నమస్తే అండి. ఈరోజైతే మన గార్డెన్లోని కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయండి. చూడండి, సంపంగి చెట్టు ఇది రోజుకి 2-3 అలా పూస్తున్నాయండి పువ్వులైతేను. చూడండి, సంపంగి పువ్వులు అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగా విడుతున్నాయండి. చిన్న మొక్క చాలా బాగా వస్తున్నాయి పువ్వులైతేను. నేను మీ శేషు, seshu's garden అండి. ఈ వీడియో మొత్తం చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ నాకు ఎంతో ముఖ్యం. భలే ఉన్నాయి కదండి. ఎప్పుడైనా మనం ఫ్రూట్ ప్లాంట్స్ అవనివ్వండి, ఫ్లవర్ ప్లాంట్స్ అవనివ్వండి, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అయితే మనకు బాగా వస్తాయండి, పువ్వులైనా పళ్ళైనా కూడా. ఇది చూడండి నందివర్ధనం. ఇది మామూలు నందివర్ధనం కాదండి, చాలా దగ్గరగా 5 రెక్కలు ఉంటాయి, పెద్ద పెద్ద పువ్వులు అయితే పూస్తాయండి. ఈ మధ్య అంతా మొక్క డల్ అయింది, కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి. రోజుకి చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. ఇవి చాలా అందంగా ఉంటాయండి పువ్వులైతే. నాకు బాగా ఇష్టం ఈ ప్లాంట్ అయితే మాత్రం. సమ్మర్లో మాత్రం ప్రతి ప్లాంట్కి చాలా కేర్ అయితే అవసరం అండి. వాటికి అలాగా ఏవో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మనం ఇస్తూ ఉండాలి. మన గార్డెన్లో పూల మొక్కలు అయితే బాగా ఉండాలండి. ఫ్రూట్ ప్లాంట్స్కైనా వెజిటబుల్ ప్లాంట్స్కైనా పాలినేషన్ కూడా అవసరం కదా. అది కాకుండా దేవుడికైతే మనం పెట్టుకుంటాం రోజును. రోజు టెర్రస్ పైకి వచ్చి మేము దేవుడికైతే పువ్వులన్నీ కోసుకుంటానండి. మల్లె చెట్టు అయితే ఇప్పుడే స్టార్ మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. ఒక 4 పువ్వులు అయితే పూసాయి. పశువుల ఎరువు అది నేను ఇంకా ఇవ్వాలండి, ఇవ్వడానికి నాకు అవ్వట్లేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల మేడ ఎక్కలేకపోతున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ స్టార్ మల్లి చెట్టు నిండా పువ్వులేనండి. నేను అది వీడియో కూడా చేశాను, మీరు చూడాలనుకుంటే చూడండి ఒకసారి. చాలా బాగా పూసాయండి. ఈసారి మరి నేను అంత కేర్ అయితే తీసుకోలేకపోయాను. ఇంకో 4-5 రోజుల్లో అయితే మళ్ళీ వెళ్ళి ఆ పనులన్నీ చేయాలండి, చేస్తాను. సీజనల్గా పూస్తాయి కదా పువ్వులు అయితే, కాబట్టి వాటికి ఆ టైంకి ఇవ్వవలసిన మాన్యూర్స్ అవనివ్వండి, ఫర్టిలైజర్స్ అవనివ్వండి, మనం ఇస్తూనే ఉండాలి. చెర్రీ టమాటా అండి, ఇవైతే చాలా వచ్చాయి ఈరోజు హార్వెస్ట్లో మనకి. ఈ పక్కన మరువం అయితే మీకు కనబడుతున్నట్టుంది చూడండి. మరువం అయితే రెండే రెండు కొమ్మలు నేను వేసానండి. ఇప్పుడైతే నాకు 4-5 గోళాల్లో అయితే ఉన్నాయండి మరువం. నేను అంత బాగా గ్రో చేసుకోగలిగాను. ఇంకా టమాటాలు అయితే చాలా ఉన్నాయండి. ఇగోండి ఇక్కడ మళ్ళీ ఉన్నాయి. ఇంకా మొక్కలు అయితే ఎండిపోతున్నాయండి. టమాటాలు వేసుకునే సీజన్ కూడా మరి అయిపోయింది. ఇప్పుడు వేరే టమాటా మొక్కలు అయితే వేసుకోవాలి.
కొన్ని మొక్కలైతే బాగా ఎండిపోయాయండి టమాటాలు. చాలా ఈ సంవత్సరం అయితే నేను చాలా హార్వెస్ట్ చేసుకున్నాను టమాటాలు. చాలా ఎక్కువ ప్లాంట్స్ పెట్టానండి, అవన్నీ కూడా బాగా వచ్చాయి నాకు. చూసారా ఎలా గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదండి. ఇవన్నీ చెర్రీ టమాటాలు. మొక్క అయితే ఇంక ఎండిపోయిందండి, అవి తీసేయాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇవి. తీయగా పుల్ల పుల్లగా తీయగా భలే ఉంటాయి. చాలా తొందరగా కుక్ అవుతాయి. ఇవన్నీ దేశవాళీ అండి కాబట్టి బాగా వస్తాయి మనకి. మా చిన్నప్పుడైతే మేము టమాటా పళ్ళు చక్కగా పచ్చివే తినేసేవాళ్ళం అండి, అంత టేస్ట్గా ఉండేవి. మళ్ళీ అదే టేస్ట్ మన గార్డెన్లో మనం పండించుకుంటే వచ్చాయండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే కొన్ని మందారాలు అయితే ఉన్నాయండి. ఒక 30-40 ఏళ్ల క్రితం అయితే ఏ కెమికల్స్ ఎక్కువ వాడేవారు కాదండి మన రైతులు, కాబట్టి అంత రుచిగా ఉండేవండి. అదే రుచిని మన ఇంట్లో మన టెర్రస్ పైన మనం సేంద్రీయ పద్ధతిలో చక్కగా పెంచుకోగలుగుతున్నామండి. అందుకే ఆ రుచి కూడా వస్తుంది. ఈరోజు హార్వెస్ట్లు అయితే ఇవ్వండి, బాగున్నాయి కదా. నమస్తే, thank you.